ఈ సజ్జల రామకృష్ణారెడ్డికి మతి భ్రమించింది. ఎవడు ఇందాక నేను చెప్పినట్టు ఎవడు వెళ్ళినా బాధ లేదు కానీ నా కొడుకు జైలుకి వెళ్తాడేమో అని భయం పట్టుకుంది. మొత్తం జైలుకి వెళ్తారు అందరూ. ఆంధ్రప్రదేశ్ లో వాస్తవానికి వైసీపీ బ్యారక్ జైల్లో వైసీపీ నేరస్తుల బ్యారక్ అని ఒకటి ప్రత్యేకంగా సెల్ పెట్టి, అయితే ఆ సెల్లో కూడా మిమ్మల్ని అందరినీ ఓ చోట పెట్టకూడదు, అక్కడ సపరేట్ సపరేట్ బ్యారక్లు పెట్టి మిమ్మల్ని అందరూ కూడా పెట్టాలి. ఎంత విచిత్రం అంటే ప్రజలు తిరస్కరించబడినటువంటి ఈ రాజకీయ పార్టీకి సలహాదారుడు అని చెప్పేసి రామకృష్ణారెడ్డి మాట్లాడతాడు. మీ ఎటు ప్రజల దగ్గరికి వెళ్ళటానికి ముఖం చల్లట్లేదు. మీకు పదకొండు మంది గెలిచారు కదా, వాళ్ళు ఎందుకు మాట్లాడలేకపోతా ఉన్నారు? ఎక్కడ మాట్లాడితే ఎక్కడ లోపలికి వెళ్తామని భయపడతా ఉన్నారు. మీ వాడొట్ట జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీదకి వస్తే జనం తండోపతండాలకు వస్తున్నారని చెప్పేసి ఈ భార్గవ రెడ్డి చెబుతూ, ఈ సజ్జల రామకృష్ణారెడ్డి చెబుతాడు. జనం పారిపోతా ఉన్నారు. అలాంటప్పుడు ఒక పెద్ద ఇష్యూ క్రియేట్ కావాలని చెప్పేసి మీరే మీ జనాన్ని తీసుకొచ్చి వాళ్ళ తలల మీద కార్లు ఎక్కించి చంపి నాలుగు రోజులు మీరు వార్తలు ఉండేటట్టు చేస్తా ఉన్నారు. ఒక విష పత్రిక, విష పుత్రిక గనక మీకు లేకపోతే మీరు అసలు రోడ్డు మీద తిరగలేరు. మీరు అలాంటి పత్రికని పెట్టుకు దగ్గర పెట్టుకొని మీరు నడుపుతా ఉన్నటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది.